నా మాట విను, సమయాన్ని వ్యర్ధం చేసుకోబాకు. నోవాహు దేవుడు చెప్పగానే యాక్సెప్ట్ చేసి, అది చాలా పెద్ద పనైనా చాలా కష్టతరమైన సిద్ధపరచుకున్నట్టుగా నీవు నీ పిల్లలని, నీ కుటుంబాన్ని, నీ నీ ఫ్యామిలీని సిద్ధపరచుకో. నీ ఫ్యామిలీ పరలోక రాజ్యంలో ఉంటుంది. ఆమేన్. ఇంకా చెప్పనా, ఇశ్రాయేలులో ఆ యాత్రలో తోడుగా ఉండి నడిపించినట్టుగా నీ ఫ్యామిలీ కూడా నా దేవుడు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఆయన ఎన్ని ఎదురైనా నిన్ను విడిచిపెట్టనే విడిచిపెట్టడు. నువ్వు అనుకుంటావు అన్ని ఎదురైనప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు ఇక మనతో అవదులే, ఇంతవరకు ఏదో చేశాం కానీ ఇక మనం చేయలేము అని నువ్వు అనుకోవచ్చు. దేవుడు అంటాడు కదా, ఆ ఒక్కని ద్వారానే ఆయన ఉద్దేశాన్ని, ఆయన ప్రణాళికను జయప్రదముగా జరిగించుకున్న దేవుడు నీ ద్వారా.